ఈ place kazipet లో మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అంతే మా ఇంటి నుండి. Mettu Gutta శ్రీ ramalingeshwara swamy temple అయితే ఉంటుంది. రాముడిది అలానే ఈశ్వరుడిది ఇద్దరివి టెంపుల్స్ అయితే ఉంటాయన్నమాట. సో కొండ మీద ఎంత బాగుంటుందో, mettu Gutta అని పిలుస్తారు ఈ కొండని. చాలా చాలా బాగుంటుంది. మెయిన్గా వర్షాలు పడడం వల్ల మొత్తం గ్రీనరీ ఎంత బాగుందో. సో వ్యూ అయితే చాలా చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా అనిపించింది. మేము మా కజిన్ వచ్చింది అనేసి మేమైతే వెళ్ళామన్నమాట చూపిద్దాము అనేసి. మేము వచ్చి చాలా రోజులు అయింది ఈ మెట్టుగుట్టకి. వచ్చిన తర్వాత ఎంత బాగా అనిపించిందో. ఈ కొండ చుట్టూరు కూడా రైల్వే ట్రాక్ అయితే ఉంటుంది. ధ్రువ్కి ట్రైన్ అంటే చాలా ఇష్టము. సో అక్కడి నుంచి ట్రైన్స్ అవన్నీ చూస్తున్నాడు అనమాట. వాడు ఫుల్ ఎక్సైట్ అయ్యాడు. చూసారు కదా వ్యూ ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా అనిపించింది. మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము.
లేదు.
బొమ్మ కొన్నాను నీకు.
బొమ్మ ఏవి?
లవ్ you చెప్పు అమ్మకు మరి.
రవి అమ్మ.
ఏం కావాలి?
బొమ్మలు దానికి.
వెరీ బాగుందా?
దేని పడుతుంది?
ట్రైన్ వస్తుందా?
మన చైనా.
ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కదా. వీడు చూడు, సౌండ్ అబ్జర్వ్ చేస్తున్నాడే.
అమ్మో, ఇటు సైడ్ నుంచి వస్తుంది.
నిమిషం.
ఇంకా చైనా.
ఇది
మన చైనాది.
మనకు ట్రైన్లు లేవు.
Brake power, brake power.
నిన్న ఎక్కడుంది చైనా?
అదిగో ఆ షెడ్ ఉందా, దాంట్లో తయారు చేస్తారంట ట్రైన్లు అన్నీనా. ఓకేనా?
వెళ్ళిపోయింది.
లేదా?
అవును.
కానీ ఆ వ్యూ భలే ఉంటుంది అబ్బా. చుట్టూ వర్షం, మేము ముందు నుంచి వెళ్తా అంటే కాలు దండం పెట్టు.